హాయ్, హలో, నమస్తే. కనకదుర్గ కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటానండి. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. ట్యాక్స్, ట్రాన్స్పోర్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి. Volkswagen Vento petrol ఆటోమేటిక్ అండి. Single owner, eighty two thousand kilometer reading తిరిగింది. ఆస్కింగ్ ప్రైస్ రెండు లక్షల అరవై వేలు చెప్తున్నాడు. ఐదు పది వేలు కొంచెం అటు ఇటు వస్తుంది సార్ వెహికల్. వెహికల్ ఓకే అయితే ఇరవై వేలు కమిషన్ ఉంటుంది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళచ్చు. మీరు రాని పక్షంలో కంటైనర్ ద్వారా పంపిస్తాను సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ రీప్లేస్ కాలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ సార్. బంపర్లు అయితే టచ్ అప్ అయినాయి. ఒరిజినల్ వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పెట్రోల్ వెహికల్, ఆటోమేటిక్ వెహికల్. ఒకసారి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, ఒకసారి చూడండి సార్. చూ చూడండి సార్, Volkswagen Vento sir ఇది. పెట్రోల్ వెహికల్, ఆటోమేటిక్ వెహికల్ అయితే చాలా బాగుందండి. కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఉంటాయి. సెడాన్ టైప్లో ఉంటుంది సార్ వెహికల్, కా బాగుంటుంది. ఈ ఢిల్లీ registration, two thousand fifteen model. టైర్లు వచ్చేసి మనకి బ్యాక్ టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఫ్రంట్ టైర్లు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఎక్కడ డస్ట్ కానీ రస్ట్ కానీ ఏం లేదు. వెహికల్ అయితే చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో పెట్రోల్ వెహికల్ కావాలి ఆటోమేటిక్ అనుకున్న వాళ్ళకి మంచి వెహికల్ సార్ ఇది. Volkswagen Vento petrol ఆటోమేటిక్. వెనక రెండు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. బండి అయితే ఎక్కడ కూడా స్క్రాచ్ లేదు. ఈ డోర్ మీద మాత్రం పెట్టేటప్పుడు ఎక్కడో కొంచెం ఇట్లా రాసుకున్నట్లు అనిపిస్తుంది. అవి రబ్బింగ్ పాలిష్లో పోతాయి. అది కూడా కనిపించట్లేదు, కనిపించి కనిపించినట్టు ఉంది. లెఫ్ట్ డైర్ డోర్ ఒకటి, ఈ స్పెండర్ మీద చిన్న ఇది ఉంది సార్. ఇంకా అంత మించి పెద్దగా ఏం లేదు. బండి కూడా దగ్గరికి వెళ్తే కనిపిస్తాయి. All glasses original sir. E two E two E two four three six four three six. బండి అయితే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ కూడా ఈ ఎయిట్. ఓకే సార్, ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తారు చూడండి. బండి అయితే వాష్ చేయలేదు, పార్కింగ్లో ఉంది. అట్లనే వీడియో తీస్తాం. వెహికల్ అయితే బాగుంది. కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ సీల్స్ కానీ ఏమి కూడా ఏం డ్యామేజ్ కాలేదు సార్, బాగానే ఉంది. ఇంటీరియర్ చూడండి ఒకసారి. స్టీరింగ్ మౌంట్ కంట్రోల్స్ ఉన్నాయి సార్ దీనికి. ఎయిటీ టూ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది వెహికల్. వెహికల్స్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది సార్.
చూసారు కదా వెహికల్. స్టీరింగ్ కూడా చాలా ఫ్రీగా ఉంది. మనకి బ్రే క్లచ్ ఉండదండి, ఆటోమేటిక్ గేర్లు, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ కూడా బాగుంది సార్. ఏం ఇంటీరియర్ కూడా సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ కానీ ఏం లేవు, బాగుంది. మీకు ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ కానీ ఏం లేదు సార్, రస్ట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. బండి క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఇది సీట్లు కూడా చాలా బాగుంది. మధ్యలో కూడా ఆమ్రెస్ట్ ఉంది. రీర్ ఏసీ ఉంటుంది సార్. మనకి ఇక్కడ బటన్ నొక్కితే డిక్కీ లేసింది సార్ వెనక సైడ్. దీనికి మనం లేపే పని లేదు. డిక్కీ స్పేస్ అయితే ఒక ఆరేడు సూట్ కేసులు, ఐదారు సూట్ కేసులు పెట్టచ్చు సార్, చిన్న చిన్న మీడియం. అంత అంత పెద్దగా ఉంది. చూడండి, వెహికల్ బాగుంది. సిగ్నల్ ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తా చూడండి సార్. బానెట్ ఓపెన్ కర్ భయ్యా, బానెట్ ఓపెన్ చేయమని భయ్యా, బానెట్ ఓపెన్ కర్. బానెట్ వైర్ వచ్చేసి ఆ లివర్ ఊడింది సార్. అదొకటి లివర్ వేయించుకుంటే లాగటానికి రావట్లేదు, తీస్తున్నాడు. లివర్ ఒకటి మనం లివర్ వేయించుకుంటే ప్రాబ్లం లేదు. వెహికల్ అయితే అంతకుమించి వేరే ఏం లేదు. ఒకసారి ఇంజన్ చూపిస్తాను. బానెట్ ఓపెన్ కరో. ఇంజన్ చూడండి సార్, ఎక్కడ కూడా మీకు ఏ డ్యామేజ్ కానీ, కంపెనీ నుంచి వచ్చిన బోల్ట్లు కానీ, యాప్రాన్స్ కానీ ఏమి కూడా మీకు డ్యామేజ్ లేదు సార్. చూడండి, లెఫ్ట్ సైడ్ యాప్రాన్. ఇంజన్ చాలా అంటే చాలా one point six engine sir. Right side apron కూడా ఏం డ్యామేజ్ లేదు, క్లీన్ చేయలేదు, ఎట్లుందో అట్లనే తీసుకున్నాము. మీకు బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేదు సార్. ఇంజన్ అయితే సౌండ్ కూడా వినిపించట్లేదు డోర్ తీసిన. వన్ పాయింట్ సిక్స్, ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది సార్. సర్వీస్ రికార్డ్ అయితే అవైలబుల్ లేదు, బయట చేయించుకున్న వెహికల్. బండి అయితే చాలా బాగుంది.
ఢిల్లీ రిజిస్ట్రేషన్ సార్ ఇది. ఓకే అండి, వెహికల్ చూసారు కదా. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింటే కాల్ చేయండి. రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఆస్కింగ్ ప్రైస్ ఐదు పది వేలు తక్కువ ఉంటుంది. Volkswagen Vento petrol automatic vehicle sir, two thousand thirteen model, ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఎవరైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి సార్. ఓకే, ధన్యవాదాలు.